డబ్బు సంపాదించడానికి ఒకటే గుర్తుపెట్టుకోండి, జీతంలో ఎప్పుడు కూడా జీవితం ఉండదండి. ఎందుకు అంటే నైంటీ సెవెన్ పర్సెంట్ money ఈ త్రీ పర్సెంట్ పీపుల్ దగ్గరే ఉందండి. మన తెలివితేటలు మనం వాడుకోకుండా మన తెలివితేటలు ఎవరు వాడుకుంటున్నారు? బిజినెస్ మ్యాన్ వాడుకుంటున్నారు. ఒక ఎంప్లాయీకి ఎన్ని గంటలు ఉండదండి వర్కింగ్ అవర్స్? మ్యాక్సిమం నాకు తెలిసి ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంటుంది. ఆ ఎనిమిది నుంచి పది గంటలు ఏమైందంటే లిమిటెడ్ శాలరీ ఉంటుంది. లిమిటెడ్ శాలరీ, ఇంకో గంట ఎక్కువ పని చేసినా ఇంకో రూపాయి ఎక్కువ ఇయ్యరు మనకి. లిమిటెడ్ శాలరీ ఉంటుంది. మన టైం మన చేతిలో లేదు. మీరు ఫంక్షన్కి వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, ఒకవేళ ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. బాస్ పర్మిషన్ లేకపోతే మీరు ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేరు. అంటే మీ టైం మీ చేతిలో లేదన్న గుర్తుపెట్టుకోండి, బాస్ చేతిలో ఉంది. ఎంప్లాయ్ అంటే ఎనిమిది నుంచి పది గంటలు, ఆ పది గంటల తగ్గట్టే మనకి శాలరీ వస్తుంది. అదే ఒక బిజినెస్ మ్యాన్కి ఏంటంటే అన్లిమిటెడ్ వర్కింగ్ అవర్స్. ఎందుకంటే ఆయన దగ్గర వెయ్యి మంది పనిచేస్తే ఆయన ఆయన యొక్క వర్కింగ్ అవర్స్ రోజు ఎనిమిది వేల గంటలు ఉన్నట్టు. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బు కోసం పరిగెడితే డబ్బు రాదు. డబ్బు వెనక పరిగెత్తొద్దు, డబ్బు మన వెనక పరిగెత్తేటట్టు చూసుకోవాలి. అంటే డబ్బు మన వెన మన వెనక పరిగెత్తాలంటే ఏం చేయాలా? నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. ఇప్పుడు మనకి డబ్బు సంపాది సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. అంటే డబ్బు సంపాదించాలంటే అందరూ అనుకునేది ఏంటంటే మనకి ఒకటే ఒకటి అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఫాలో అయ్యేది జాబే. అంటే జాబ్లోనే డబ్బులు వస్తాయి, అంటే జాబ్ అంటే మనకి సెక్యూరిటీ ఉంటుంది, లైఫ్ ఉంటుంది అని చెప్పి అనుకుంటాం మనం. కానీ డబ్బు సంపాదించడానికి ఒకటే గుర్తుపెట్టుకోండి, జీతంలో ఎప్పుడు కూడా జీవితం ఉండదండి. ఎందుకు అంటే ఎప్పుడు కూడా జాబ్ అనేది ఎప్పుడు సింగిల్గా మనం ఒకదాని మీద ఆధారపడ్డప్పుడు ఆ జాబ్ ఉండొచ్చు పోవచ్చు. కాబట్టి ఏంటంటే నేను ఒకటి ఒక బుక్లో చదివానండి. అదేంటి అంటే దాంట్లో చాలా నేర్చుకున్నాను నేను, అసలు అద్భుతం అన్నట్టు. అది రిచ్ డాడ్ పూర్ డాడ్ బుక్లో ఒకటి ఉంటుందండి, ఈఎస్బిఐ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఈఎస్బిఐ మీరు కూడా చూడండి, అది ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈఎస్బిఐ అంటే ఈ ఈఎస్బిఐలో ఈ టేబుల్లో ఒక ఒక ఈ అంటే ఎంప్లాయ్, ఎస్ అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్, బి అంటే బిజినెస్ మ్యాన్, I అంటే ఇన్వెస్టర్. అంటే ఇందులో ఒకసారి చూసుకుంటే ఒక పక్కన అంటే ఈ ఈ అంటే ఎంప్లాయ్, ఎస్ అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్. ఈరోజు ప్రపంచంలో వీళ్ళు నైంటీ సెవెన్ పర్సెంట్ ఉన్నారు. ప్రపంచంలో దాదాపుగా చూసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ ఉన్నారు. జస్ట్ బిజినెస్ ఇన్వెస్టర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసా అండి? Three percent three percent. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, కానీ నైంటీ సెవెన్ పర్సెంట్ money ఈ త్రీ పర్సెంట్ పీపుల్ దగ్గరే ఉందండి. అంటే తొంభై ఏడు శాతం money, ప్రపంచంలో తొంభై ఏడు శాతం డబ్బులు ఈ త్రీ పర్సెంట్ దగ్గరే ఉన్నాయి. కానీ వాస్తవంగా చూసుకుంటే అసలు తెలివి వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు అంటే బాగా వెరీ జీనియస్ ఎవరు ఉన్నారంటే ఎంప్లాయీసే ఉన్నారు.
కానీ ఈ ఎంప్లాయీస్ ఏంది, మన తెలివితేటలు మనం వాడుకోకుండా మన తెలివితేటలు ఎవరు వాడుకుంటున్నారు? బిజినెస్ మ్యాన్ వాడుకుంటున్నాడు. అంటే ఒక్కసారి దీని దీని గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకుంటే, ఇంకొంచెం క్లుప్తంగా ఇన్డెప్త్గా మనం మాట్లాడుకోగలిగితే, ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఒక ఎంప్లాయీకి ఎన్ని గంటలు ఉండదంటే వర్కింగ్ అవర్స్ మ్యాక్సిమం నాకు తెలిసి ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంటుంది. ఎవరికైనా ఎనిమిది నుంచి పది గంటలు ఉంటుంది ఒక ఎంప్లాయీ. ఆ ఎనిమిది నుంచి పది గంటలు ఏమైందంటే లిమిటెడ్ శాలరీ ఉంటుంది. లిమిటెడ్ శాలరీ, ఇంకో గంట ఎక్కువ పని చేసిన ఇంకో రూపాయి ఎక్కువ మనకి లిమిటెడ్ శాలరీ ఉంటుంది. ఎంత ఒక నాకు తెలిసి ఒక ఇరవై ఐదు నుంచి ఒక యాభై వేలు రావచ్చు. బేసిక్గా ఒక ఇరవై ఐదు వేలు వేసుకోండి, ఒక twenty five to maximum fifty thousand వేసుకోండి. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఫిఫ్టీ థౌజండ్ వర్కింగ్ అవర్స్. ఇంకొకటి, మన టైం మన చేతిలో లేదు. మీరు ఫంక్షన్కి వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, ఒకవేళ ఇంకెక్కడికి వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. బాస్ పర్మిషన్ లేకపోతే మీరు ఒక అడుగు కూడా ముందుకెళ్ళారు. అంటే మీ టైం మీ చేతిలో లేదన్న గుర్తుపెట్టుకోండి, బాస్ చేతిలో ఉంది. అంటే బాస్ ఏం చెప్తే అది వినాలి. నెక్స్ట్ కేటగిరీ ఇంకోటి ఉంది కదా, సెల్ఫ్ ఎంప్లాయిడ్. కొంచెం కాస్త ఎంప్లాయ్ మీద సెల్ఫ్ ఎంప్లాయిడ్ బెటర్ అండి. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఏంటి, ఆయన టైంని ఆయన వాడుకుంటాడు. కానీ ఏంటంటే ఆయన ఒక్కడే పని చేస్తాడు, ఆయన టైంని ఆయన వాడుకుంటాడు. రోజులో పది నుంచి పన్నెండు గంటలు ఒక షాప్ కావచ్చు, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే ఒక డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఈ కేటగిరీ కిందకి వస్తారు. అంటే వీళ్ళందరూ కూడా మనకేంటంటే ప్రొఫెషనల్స్ అన్నట్టు. అంటే ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ కావచ్చు, వీళ్ళంతా సెల్ఫ్ ఎంప్లాయిడ్. అంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ అంటే ఇప్పుడు ఏదైనా కూడా పది నుంచి పన్నెండు గంటలు వాళ్ళు వర్క్ చేస్తారండి, కానీ ఒక్కళ్ళే పని చేస్తారు. కానీ వాళ్ళకు కూడా లిమిటెడ్ ఏంటంటే మ్యాక్సిమం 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 ఒక లక్ష రూపాయల ఇన్కమ్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. యాభై నుంచి లక్ష రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయిడ్కి వచ్చే అవకాశం ఉంది. నేను నెక్స్ట్ చూసుకుంటే బిజినెస్ మ్యాన్. అంటే ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే బిజినెస్ మ్యాన్కి ఏంటంటే అన్లిమిటెడ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. అంటే అన్లిమిటెడ్ వర్కింగ్ అవర్స్ ఎందుకంటే ఎందుకు అంటే బిజినెస్ మ్యాన్ దగ్గర ఒక వంద మంది ఎంప్లాయీస్ పనిచేస్తే ఇంటూ ఎయిట్ అవర్స్ అనుకుంటే ఎయిటీ అవర్స్ ఆయన దగ్గర వర్కింగ్ అవర్స్ ఉన్నాయండి. అంటే ఒకటి ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన పని గంటలను బట్టి మనకి ఇన్కమ్ వస్తుంది. మన శాలరీ కానీ ఏదైనా మన పని గంటలు వర్కింగ్ అవర్స్ని బట్టి మనకి మనకు వచ్చే ఆదాయం అనేది డిసైడ్ చేయబడుతుంది. అంటే ఎంప్లాయ్ అంటే ఎనిమిది నుంచి పది గంటలు, ఆ పది గంటల తగ్గట్టే మనకి శాలరీ వస్తుంది. అదే ఒక బిజినెస్ మ్యాన్కి ఏంటంటే అన్లిమిటెడ్ వర్కింగ్ అవర్స్. ఎందుకంటే ఆయన దగ్గర వెయ్యి మంది పనిచేస్తే ఆయన ఆయన యొక్క వర్కింగ్ అవర్స్ రోజు ఎనిమిది వేల గంటలు ఉన్నట్టు. అంటే ఇది గమనించారా మీరు? అంటే ఆ ఎనిమిది వేల గంటలు అంటే ఆ ఎనిమిది వేల గంటల్ని మళ్ళీ మల్టిప్లై చేస్తే ఆయన ఇన్కమ్ అదండి. అంటే ఈరోజు బిజినెస్ మ్యాన్ అనేవాడు అంటే ఎంత ఏ స్టేజ్లో ఉన్నట్లు లెక్క. నెక్స్ట్ చూసుకుంటే ఇన్వెస్టర్. అంటే బిజినెస్ మ్యాన్ నుంచి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి వచ్చిన డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు డబ్బు కోసం పరిగెత్తరండి. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బు కోసం పరిగెడితే డబ్బు రాదు. డబ్బు వెనక పరిగెత్తొద్దు, డబ్బు మన వెనక పరిగెత్తేటట్టు చూసుకోవాలి. అంటే డబ్బు మన వెనక మన వెనక పరిగెత్తాలంటే ఏం చేయాలా, మనకొచ్చిన ఆదాయాన్ని ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఎక్కడన్నా మనం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే బిల్డింగ్స్ కావచ్చు, రెంటల్ ఇన్కమ్ కావచ్చు, ఇలాంటిది ఒకటి క్రియేట్ చేసుకోగలిగినప్పుడు ఏమవుతుందంటే టైంతో సంబంధం లేకుండా మన ఆదాయం అనేది మన ఇంటి దగ్గర కూర్చున్నా కూడా ప్యాసివ్ ఇన్కమ్ వస్తుందండి. అంటే మీరు ఒకసారి గమనించాల్సింది ఏంటంటే మనం అందరం కూడా పొద్దున్న లేస్తే డబ్బులు వెనక పరిగెడుతున్నాం, కానీ డబ్బు రాదు, గుర్తుపెట్టుకోండి. అదే బిజినెస్ మ్యాన్ ఏంటంటే బిజినెస్ మ్యాన్ ఎప్పుడు డబ్బు వెనక పరిగెత్తడండి. ఆయన చేసే బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఫోకస్ చేస్తూ డబ్బుని కరెక్ట్గా సరి అయిన ప్లేస్లో సరి అయిన దగ్గర ఇన్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళ ఇన్కమ్ అనేది ఇంట్లో కూర్చున్న టైంతో సంబంధం లేకుండా వస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది వీళ్ళకే ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎవరికి ఉంటుందండి? ఇక్కడ ఎంప్లాయీకి ఉండదు. ఎంప్లాయ్ అంటే శాలరీ ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై తారీఖు తర్వాత మళ్ళీ ముప్పై తారీఖు వరకు వెయిట్ చేస్తేనే మనకి శాలరీ వస్తుంది. అదే ఒక బిజినెస్ మ్యాన్ ఉండనుకోండి, ఆయనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. దాంతోపాటు కావాల్సినంత టైం చేతిలో ఉంటుందండి. అంటే ఇప్పుడు ఒక డబ్బులు ఉన్నాయి మన దగ్గర, కానీ దాన్ని ఖర్చు పెట్టుకోవటానికి ఒక టైం ఉండాలి కదా. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక లాయర్ కానీ డాక్టర్ కానీ తీసుకుందాం మనం. ఒక డాక్టర్ తీసుకుంటే డబ్బు భయంకరంగా వస్తుంది వాళ్ళకి, అంటే ఖర్చు పెట్టుకునేంత డబ్బు ఉంటుంది, కానీ వాళ్ళ చేతిలో టైం లేదు, గుర్తుపెట్టుకోండి, టైం లేదు. ఒక లాయర్ తీసుకున్నంత టైం లేదు. కానీ ఒక బిజినెస్ మ్యాన్కి ఏంటంటే వాళ్ళకి టైంతో సంబంధం లేకుండా ఆదాయం అనేది వస్తుంది. అంటే కావాల్సినంత టైం చేతిలో ఉంటుంది, అంటే ఖర్చు పెట్టుకున్నంత డబ్బులు చేతిలో ఉంటాయి. దాన్ని ఏమంటారంటే వాళ్ళని బిజినెస్ మ్యాన్ అంటారు, సూపర్ రిచ్ అంటారండి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. మీరు ఇంక ఇలాంటి ఏదన్నా మీకు డౌట్స్ కానీ ఏమన్నా బిజినెస్ చేయాలనుకుంటే మీకు మేము ఖచ్చితంగా మీకు సలహా ఇవ్వగలం. Thank you అండి.